Money money మనాద్ బొట్టు సిలి వనింగ్ సిలి డిపో కరెక్ట్ ముంగాల్ సిలి డిపో బತ್ತೆ. నానే పుప్పు దింగ్ వెఖనా నన్ను కదామన్ తిగి వెఖనా.
కదామన్ తిగి వెఖనా. ఇబడి ఇబడి మట్టి తడా నిన్ను.
మాతే.
ये मा వెఖనా पर మమా తస్నార్ రే.
లడ్డు టికి తిన్న.
ये नीर వెక్తి ఉండ్రు మాట వెక్తా
నిన్ను కిని.
సరిపానే. వంద, నేను వంద, నన్ను వంద, రెండు వంద మామ. పాజర్ ko వంద వస్తే చాలు. అయిపోయే.
ఫాదర్.
మేమే వీళ్ళు కుర్రాసనా, కుర్రాసనా రెడీ వస్తాయిలే. మరి ఎలాక్షన్ జిన్లు నిన్ను.
నీకు మా తప్పుడు మాకు.
అచ్చా, రోడ్డు బయట. అబ్బే కుంభంగా అజిని ఇతలగని నిలిచి దేసిన. అబ్బే నన్ను డియాంగ్ డియాంగ్ కొట్టుకొని కమ్మి రే. మరి
మికిర్
ఇగే కియట్లే సో, ఎట్లే మరి కినట్లే.
Road point.
ఇందా వెళ్ళి.
నమస్తే.
అది అది కుప్పు మళ్ళీ ఉంటుంది సార్. అది
లోపల ఐదు రావాలి.
ఇది కాకుండా అక్కడ నుంచి తిప్పేయండి ఇలాగా. అక్కడ నుంచి తిప్పేయండి.
లోపలదే ఐదు రావాలి.
వాడు చెప్పిన ప్రకారం చేసింది.
ఎవరు నాకు సార్?
అదొకటి ఉంచండి అన్న.
లేదు, ఇది మొత్తం తీసి మళ్ళా పైన ఒక స్టెప్ తీసేయండి.
హలో, చెప్పను. బూర్జ ఇస్తున్నారటనా?
అది అక్కడ వెళ్ళిపోవాలి.
అవతల అవతల అవతల.
అది
కరెక్ట్.
తొమ్మిది రావాలి కానీ ఎనిమిది అయినా రావాలి.
అన్నా, ఏమన్నా బూర్జ అట, బూర్జ ఇస్తున్నారట.
ఇది ఒక ఇది రెండు స్టెప్పులు వచ్చేస్తుంది కదా.
అంటే డీటీ గారు గొడవ అంటే ఎందుకు ఎక్కడ ఇవ్వకుండా ఎక్కడ అంటే అక్కడ వెళ్ళిపోయాడట, బూర్జ ఇచ్చేయండి.
ఇక్కడ నుంచి దిగాలి. ఇది రెండు స్టెప్పులు వస్తుంది.
Ijjika patapa, ijjika patapa,
అది మొత్తం దించాలి అయితే.
అది తీసేయండి.
ijjika patapa.
లేదు లేదు, మీ అంటే బూర్జ వెళ్ళారట, బూర్జ వెళ్ళారట. ఆటకు చేపట్టండి సార్, అది కూడా మరి కొలతలు చెప్పండి. కరెక్ట్.
ఆ స్టెప్ మొత్తం తీసేయాలి.
ఈ స్టెప్ మొత్తం లాగదంగే. లేదులే, ఇది మొత్తం తీసేద్దాం నా, తర్వాత ఇది పొడి చేస్తే అయిపోతుంది. మొత్తం తీసేద్దాం నా. ఒడ్డు బాగా ఎలా చేసాం కదా కదా సార్. ఈ లోతు ఇక్కడ చాలా పోయినా పర్వాలేదా?
లేదు, లోతు ఇటు బయట స్టెప్పులు వస్తున్నాయి కాబట్టి ఆ లోతు అలాగ వెళ్ళిపోతే సరిపోద్ది.
ఎలాగంటే లోతు సరిపోతుంది.
మళ్ళా బయటే కట్ చేస్తారు కదా ఇప్పుడు. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఒక ఇది ఒక స్టెప్ వస్తుంది.
ఎలాగంటే రాయి రాయి తేలకుండా
ఇలాగ ఇక్కడ దాకా ఒక స్టెప్ వస్తుంది, అదొక స్టెప్ వచ్చేస్తుంది,
పెద్ద పెద్ద అవుతుందా చెప్పులు?
సరిపోద్ది.
సరిపోతుంది కదా. ఓకే, అదంతే దించాలి కదా.
అది పూర్తి దించేయండి.
మూడు ఉండినా పర్వాలేదా? మూడు ఉండినా నాలుగు
లేదు లేదు, నాలుగే ఉండాలి.
మూడున్నా పర్వాలేదు మరి.
చెప్పులు చాలండి. మరి ఏం చేస్తాం, కుదరదు. ఇలా లెవెల్ ఉండినది బాగుండింది.
ఇటు మూడు వచ్చినా అటు నాలుగు వచ్చేస్తుంది.
ఇది నాలుగు వచ్చేస్తుంది.
నిక్తు నిక్తు.
ఇటు ఎందుకంటే ఒడ్డు ఉంటుంది కాబట్టి నాలుగు వచ్చేస్తుంది.
నాలుగు వచ్చేస్తుంది. ఇక్కడ ఇక్కడ వెళ్ళిపోతుంది సార్, ఇదిగో.
అది ఇంకో ఒక స్టెప్ వచ్చేస్తుంది.
ఇక్కడ వస్తుంది. ఇక్కడ నాలుగు వెగాస్ వస్తుంది సరే, నాలుగు కరెక్ట్ వస్తుంది.
ఇక్కడ ఉండే అన్న, అక్కడ ఉండే అన్న.
ఆ, లో, లో,
ఆ గోడ
కాదు, లోపల.
ఐదు దానికి వెళ్ళాలి. ఇది ఐదు, ఐదు
ఐదు కరెక్ట్. ఓకే ఓకే, సరి అయింది.
ఇక్కడ నుంచి ఇది మొత్తం తీసేయాలి.
ఇది మొత్తం తీయాలి. చాలా ఇక్కడ ఇప్పుడు ఈ రోజు నుంచి మూడు రోజులు ఉంది.
వెడల్పు నాలుగున్నర అన్న అనేసి ఆ స్టెప్ వదిలేసి.
అలాగే అది స్టెప్ ఇలా పెట్టారనుకో చిన్నది అయిపోద్ది, మూడు మీటర్లు వస్తుంది. అలా అక్కడ ఆ స్టెప్ దగ్గర
మీ మట్టి ఉన్న దగ్గర
మూడు,
నా రావు కదా,
ఇది ఇక్కడ నాలుగు వస్తుంది.
రాదు కదా, ఆ చేస్తే కరెక్ట్ అవుతుంది.
Pagasan ame.
లేకపోతే
లేకపోతే ఇక్కడ నుంచి ఇది
ఇది ఇక్కడ నుంచి ఒక స్టెప్ చేద్దాం రా, ఉంచేద్దాం.
ఇక్కడ నుంచి ఒక స్టెప్ చేసేయండి,
అక్కడ సరిపోతుంది చూడండి సార్, అక్కడ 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 కొత్తదా సార్, కొత్తదా?
సరిపోతుంది.
ఓకే,
లేదు, ఇది ఇక్కడ అయితేనే ఐదు వస్తుంది.
అది మొత్తం తీయాలి కదా
అక్కడ నుంచి ఇలా కొట్టు కింద కింద ఇది నాలుగు వస్తుంది.
కింద కింద ఒక మీటర్ చాలా.
ఇంతవరకు తీసేయండి, ఇది ఒక బిట్టు. మళ్ళీ బయట ఒక స్టెప్ తీసేయండి, లోపల గట్టి అవుతుంది కదా.
అక్కడ బయట మళ్ళా తీయాలి.
కొద్దిగా ఈ మట్టి పైకి ఎక్కించేసేయండి.
ఇదిరే
చెప్పు ఈఆర్పి గారు.
ఏం చెప్పాలి మరి, ఇది కొలతలు ఇస్తున్నాం మేము.
ఆ,
మనం ఇచ్చిన కొలత ప్రకారం వాళ్ళు పని చేయాలి, వాళ్ళకి తగ్గట్టు రేటు వస్తుంది డబ్బులు.
అంతే.
డబ్బులా? ఉహుహు. అవునవును. మరి ఇక్కడ ఎలా జరుగుతుందో అదంతా మరి చెప్పు మరి మన స్నేహితులకి.
చెప్పాలంటే అది సభ ఈ పని దగ్గర అవ్వదేమో.
అదే చెప్తున్నాం మరి.
సరే ఓకే, నేనే చెప్పుకుంటాను.
ఏమన్నా ఏమన్నా వివరాలు అడగాలంటే సభ.
డైరెక్ట్ చెప్తే ఇలాగే వస్తుంది.
చూసారా ఫ్రెండ్స్, మన ఈఆర్పి గారు అయితే మరి ఏం చెప్తాను అన్నాడు. కాకపోతే ఇక్కడ టెప్పులు టెప్పులు ఉంచేసి మరి కొద్దిగా ఇప్పుడు ఈ ఎడాల్పు ఎంత ఈఆర్పి గారు లోతు ఎలాగొస్తుంది?
లోపల ఐదు మీటర్ ఐదు మీటర్ పొడవు ఎడల్పు ఐదు ఐదే.
లో లోపల ఐదు ఐదే, ఎడాల్పు ఎడాల్పు
పైకి వచ్చేసరికి ఇలాగ తొమ్మిది మీటరు, అలాగ తొమ్మిది మీటరు.
ఆహాహా. చూడండి ఫ్రెండ్స్, అదే నేను విఆర్పి గారు అదే చెప్పమంటే మరి ఏం చెప్తాను అన్నాడు. ఇది ఒక సభ కాదు, మేము చెప్పడానికి అన్నసాడు మా బావ అన్నమాట. ఇదే చెప్పేది రైతులకి చెప్పేది అయితే అర్థం ఇదే అన్నమాట. మా బావగారు అయితే ఇదిగో మా ఇదే ఇతానే మా బావ, ఇది ఒక సభ కాదు మేము చెప్పడానికి అనేసి అన్నాడు అన్నమాట. చిన్నతులారా చూడండి, మేమైతే మరి సిరిసవలస గ్రామం మరి కాపరస్తులు రైతులు అయితే మరి ఎనర్జీ వర్క్ అయితే ఈరోజు చేస్తున్నాం అన్నమాట. ఈ విధంగా అయితే చేసుకుంటాము, ఈ విధంగా అయితే మరి పాటిస్తాము. మరి ఇది పదకొండున్నరకి వదిలేసి మరి ఇంటికి వెళ్ళే వెళ్ళబోతున్నాము.
ఆరు గంటల నుంచి పదకొండు గంటల వరకు చేస్తాం.
వెళ్ళేసి అయితే ఆరు గంటల నుంచి పదకొండున్నర అంతవరకు చేస్తున్నాం అన్నమాట. చేసి అయితే మరి వెళ్ళేసి ఇంటికి వెళ్ళేసి మరి భోజనాలు చేసి ఇంటి పనులు అయితే చూసుకుంటున్నాం.
ఈ చెరువు పొడవు ఎడల్పు పది ఇంటూ పది.
ఈ చెరువు పొడవు పది ఇంటూ పది అనేసి అంటున్నాడు మరి మా విఆర్పి గారు. ఇదిగో ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మేము చేస్తున్నాము.
Ini bar కిడ్నాప్.